Hi అందరికీ నమస్తే, welcome to my channel. Karthika మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా మనం చెప్తూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో మనము కార్తీక దీపాలని, వనభోజనాలని, అలాగే శివకేశవులకు ఇద్దరికీ ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద మనం దీపాలు పెట్టడం, అలాగే బ్రాహ్మణులకు దీపదానం చేయడం చేస్తూ ఉంటాము. అయితే ఈ కాలంలోని ఉసిరికాయలు బాగా వస్తాయి కాబట్టి నేనైతే చక్కగా ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. ఎందుకంటే తినేవాళ్ళు ఎవరు లేక నేను కొంచెం పెట్టానన్నమాట. ఈజీగా ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు మన వీడియో అనమాట. ఉసిరి మనం రోజు ఒక ఉసిరికాయ కూడా తింటే చాలా మంచిది అని చెప్పేసి వైద్యులు చెప్తూ ఉంటారు. అయితే ఈరోజైతే నేను ఉసిరికాయ పచ్చడి గురించి అయితే చెప్తాను. ఈజీగా మనం ఉసిరికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి కాదండి, దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చు. ఉసిరికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఉసిరి ఆవకాయ పెట్టాను అనమాట. ఇది ఎలా పెట్టాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉసిరికాయలు కొంతమంది ఏం చేస్తారు అంటే కాయలు కాయలుగా పెట్టేస్తూ ఉంటారు. ఈ ఉసిరికాయల్లో కొన్ని నేల ఉసిరి అని, ఇలా కొండ ఉసిరి అని ఇలా ఉంటాయి రకరకాలుగా. ఇలాంటి పెద్ద ఉసిరికాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. అయితే అంత పెద్ద పెద్దవి మనం పెట్టుకోవడానికి ముక్క వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఏం చేశానంటే దాన్ని కొంచెం కట్ చేసుకొని, గింజలు అయితే తీయలేదండి, గింజలు అలా ఉంచేసాను, చప్పరించడానికి బాగుంటాయి అని చెప్పేసి. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టేసుకున్నాను. ఆ బాండీలో కొన్ని ఆవాలు, అలాగే ఒక రెండు మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, బాగా చిటపటమనాలండి. చూసారా, బాగా ఎర్రగా చిటపటమనేలాగా అలాగా బాగా వేయించేశాక ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నేను చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. మెంతులు కూడా వేయించాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కొంచెం తొందరగా వేగిపోతాయి కాబట్టి అవి ముందు వేయించేసి పక్కన పెట్టాను. అలాగే ఒక స్పూను మెంతులు కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ బాగా వేగాక తీసేసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకున్నాను. ఈ నూనెలో ఇప్పుడు ఏవైతే తరుక్కున్నానో ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా వేగేదాకా చక్కగా మెత్త ముక్క మెత్తబడేదాకా బాగా వేయించాలండి. చూసారా, అలాగ బాగా నూనెంతా తేలిపోయి ముక్కంతా బాగా మెత్తబడిపోతుందన్నమాట. అంతలాగా బాగా వేయించాలి బాగా. ఈలోపు నేనైతే చింతపండుని బాగా పిసికేసి ఇలా గుజ్జులాగా చేసేసుకున్నాను. అది వేగేలోపు ఏవైతే ఆవాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ ఏం చేశానంటే మిక్సీ పట్టేసుకున్నాను. ఈలోపు ఉప్పు కారం, ఒక గ్లాసు కారం వేసి ఒక ముప్పావు గ్లాసు ఉప్పు వేసాను. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఉప్పు మళ్ళీ ఎక్కువైపోతే తినడం కష్టం. చూసారా ముక్క ఎలా మెత్తబడిపోతుందో. ఇవన్నీ తయారు చేసుకునేలోపు ముక్క కూడా వేగిపోయింది. ఇవన్నీ ఒక బౌల్లో వేసేసి చక్కగా ఈ ముక్కలు కూడా ఆ బౌల్లో వేసేసి బాగా కలుపుకోవాలి అన్నమాట.
అదే బాండిలో నూనె ఉంది కదా, మరి ఆ నూనె ఏం చేయాలి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ముందు మళ్ళీ ఏం చేయాలంటే ఒక స్పూను ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి ఇంగు బాగా దట్టించాలండి. అలా వేసాక బాగా వేగిపోతుంది కదా, దీన్ని ఏం చేయాలి అంటే మనము
ఇలా బాగా చిటపట అన్న తర్వాత దీంట్లో మనం ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, ఈ చింతపండు గుజ్జు దాంట్లో వేసేసి పులిహోర పోపుకి ఎలా అయితే మనం ఉడకబెడతామో చింతపండు అలా బాగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఈ చింతపండు బాగా ఉడికిన తర్వాత మనకి పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే బాగా ఉడికిపోయిందండి. నేనైతే చింతపండు ఉడకబెడుతున్నానండి. కొంతమంది అయితే నిమ్మకాయ కూడా యూజ్ చేసుకోవచ్చు, నిమ్మకాయ కూడా వేస్తారు. మరి ఈ టేస్ట్ అయితే ఇంకొంచెం బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలో నేను ఆల్రెడీ వేయించినటువంటి పొడి ఉంది కదా, అది కూడా ఇప్పుడు మనం దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఏదైతే మనం గిన్నెలో కలుపుకున్నామో పచ్చడి ముక్కలు దాంట్లో ఇది వేసేయాలి.
వేసేసి బాగా కలిపేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. అయితే నేను ఎక్కువ తినేవాళ్ళు ఎవరు లేక నేను క్వాంటిటీ ఎక్కువ చేయలేదు. మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ చేసుకుంటే సరిపో. ఓ పావు కిలో ముక్కలు తీసుకొచ్చానమాట. ఆ పావు కిలో ముక్కలు ఇలాగా తయారు చేసేసుకున్నాను. నూనె అవసరం అనుకుంటే కొంచెం మంచిగా పల్లి నూనె ఉంటుంది కదా, అది పైన మనం వేసేసుకుంటే టేస్ట్ వాసనకి చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో, చాలా చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకొని తింటే. ఉప్పు పులుపు అన్నీ చక్కగా సరిపోతాయి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మరి చూసారు కదండి ఉసిరి ఆవకాయ ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చూపించేశాను. ఈ కార్తీక మాసంలో కంపల్సరీ ఉసిరికాయ ఆవకాయ అయితే వేసుకొని తింటూ ఉంటారు. మరి ఆదివారం పూట ఈ మాట మాట్లాడకూడదు, తినకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి రాత్రుళ్ళు కూడా ఈ ఉసిరావకాయ అనేది వేసుకోకూడదు అని అని చెప్తారు పెద్దవాళ్ళు.
మరి చూసారు కదండి, ఈ మాసంలో కంపల్సరీ తినాల్సినటువంటి పచ్చడిని తప్పకుండా తింటే హెల్త్కి మంచిది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ప్రిపేర్ చేసేసుకోండి. నేనైతే చల్లారిపోయింది ఆవకాయ, అందుకే బాటిల్లో తీసేస్తున్నాను. బాటిల్లో తీసి పెట్టేసుకుంటే మనకి ఎప్పటికప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share.